నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ murlidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఒక్కొక్కసారి ఇంట్లో ఏదో తేడా జరుగుతుంది, ఏదో చెడు జరుగుతుంది అనే సంకేతం ఒక్కొక్కసారి మనకి ప్రకృతి పరంగానే మనకు అనిపిస్తూ ఉంటుంది.
అవును, 100%.
ఒక్కొక్కసారి మనం పూజ చేసుకునేటప్పుడు దీపం తొందరగా కొండెక్కిపోవడం కానీ, పూజ సరిగ్గా అవ్వకపోవడం కానీ, సడన్గా ఏదో ఒక
గాలి వీచి దీపాలు కొండెక్కేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి.
అప్పుడు మనకి కొంత ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది, ఏంటి ఎలా జరుగుతుందని. సడన్గా ఇంట్లో గొడవలు అనుకోకుండా అవడం కానీ, లేదంటే కరెంటు పరంగా కూడా అప్పుడప్పుడు ఆగిపోవడము, ఇట్లా కొన్ని కొన్ని అర్థమవుతూ ఉంటాయి.
అవును
లేదంటే ఏదైనా దుష్టశక్తి ఏమైనా మన ఇంట్లోకి ప్రవేశించిందా, మన ఇంట్లోకి ప్రవేశించిందా, ఏదో ఒక డిఫరెంట్ ఆరా అయితే మన ఇంట్లో ఉంది అనేది మనకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది గురుగారు.
అవును
అది నిజంగా చాలా పెద్ద సమస్యే. దానివల్ల కొన్ని కొన్ని కోల్పోతూ ఉంటాము, మనశ్శాంతి ఉండదు, వర్క్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేయలేము, రిలేషన్స్ పాడవుతాయి, డబ్బు లాస్ అవుతాము, చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
అవును,
ఇలా మానసికంగా చాలా ఇబ్బంది పడతాము. ఎందుకో తెలియదు, ఎందుకో అర్థం కాదు, ఏం చేసుకోవాలో కూడా తెలియదు.
తెలియదు.
ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే ఫ్యామిలీస్లో ఇంట్లో ఇలా ఇబ్బంది పడుతుంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని చెప్పాలి అనేటువంటి భావనలో గత కొంతకాలం నుంచి ఉంటున్నా నేను. ఎందుకంటే ఇది రీసెంట్గా మన ఆధ్వర్యంలోకి వచ్చినటువంటిది, మనం డీల్ చేసినటువంటి విషయం అనుకోండి.
ఓకే,
సో మీరు అడిగినటువంటి దుష్టశక్తి, దుష్టశక్తి అంటే వాస్తవానికి ఇది అంటే దీనికి రకరకాలైనటువంటి పేర్లు కలిగి ఉంటుంది.
పేర్లు ఉన్నాయి.
దీనిని ప్రేతాత్మ అని కూడా అంటారు. ఆత్మ వేరు, ప్రేతాత్మ వేరు. ఇది కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండా మన ఇంట్లో కానీ, రైట్, ఇక్కడ ఇంట్లో ప్రేతాత్మ ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది, మన ఒంట్లో ప్రేతాత్మ ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని ముందు మనం తెలుసుకుందాం ఫస్ట్. అంటే లైక్ ఎలాంటి సందర్భాలు మనకు ఎదురవుతాయి.
ఎస్, అది ముందు తెలుసుకుంటే పరిహారం చూద్దాం.
ఇక్కడ ముఖ్యంగా మన ఇంట్లో ప్రేతాత్మ ఉంది అని అనుకునేటువంటి సందర్భాలలో ఇంటి ముందు కానీ లేదా ఎక్కడైనా కావచ్చు, ఫస్ట్ మనకు బూడిద గుమ్మడికాయ ఏదైతే ఉంటుందో ఇంటి బయట, అది తొందర తొందరగా కుళ్ళిపోతూ ఉంటుంది. తొందర తొందరగా.
తొందర తొందరగా ఖరాబ్ అయిపోయేటువంటి పరిస్థితి అది. ఇంకా రెండవది, ఇంటి ముందు వేసినటువంటి ముగ్గు కానీ, లైక్ ముగ్గు వేద్దాము అనేటువంటి భావన మనకు రాకపోవడం కానీ, ఆ ముగ్గు వేసినా ఎక్కువసేపు ఉండకపోవడం కానీ, ఏదైనా కుక్కలో లేదా బయట నుంచి వచ్చేటి ఏమైనా మనకు అవి చెరిపేయడము, లైక్ ఇంకేమైనా చేయడం కానీ ఇలాంటివి. ఇంట్లో కరెంటు రిలేటెడ్ ఇష్యూస్ రావడం, అంటే మనకు ఈ యొక్క షార్ట్ వైర్ షార్ట్ అయిపోయింది అంటారు చూసారా, అలా దానికి సంబంధించింది.
షార్టేజ్,
మనం కూర్చొని మాట్లాడుతూ ఉంటాం, ఆ ఫ్యాన్ నుండి మెరుగులు కానీ లేదా ఇంకేదో అయిపోయి టపటపట పోయి కాలిపోయడాలు కానీ కొంత. అదేవిధంగా ఇంట్లో మంచిగా ఉంటూ గొడవలు ఏర్పడడం, అప్పుడే మంచిగా ఉండడం, అప్పుడే గొడవలు ఏర్పడము. ఇంటి బయట కానీ ఇంటి ఆవరణలో కానీ కొంత ఏమైనా మనకు ఎరుపు రంగు పుష్పాలు కానీ ఇంటి ఆవరణలో ఇలాంటివి మనకు కనబడము, ఎవరైనా పాడేసిపోవడం కానీ, లేదా భగవంతునికి పెట్టినటువంటి పుష్పాలు తొందరగా వాడిపోవడం కానీ, ఇంట్లో అంటే ఇంట్లో కానీ ఇంటి చుట్టుపక్కల ఆ సరౌండింగ్లో లైక్ ఇప్పుడు ఒక కవర్ కాలిపోతే వాసన ఏ విధంగా వస్తుంది, ఒక వైర్ కాలితే ఏ విధంగా వాసన వస్తుందో ఆ విధమైనటువంటి వాసనలు రావడము, ఏవో ఇంటి బయట కుక్కలు ఒక రకంగా అరవడము, విజిల్ వేసినట్టుగా కానీ లేదా ఏవో తెలియకుండానే ఆ యొక్క కుక్కలు అరుస్తూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలు ఇంకా చాలా ఉంటవి. అంటే చెప్తున్నాను నేను ఈ విషయం. ఈ సందర్భానికి సంబంధించి ఈ విధంగా మనకు ఏర్పడుతుంది ఇంట్లో అయితే.
ఇంట్లో.
ఇంకా మన ఒంట్లో అయితే మనిషికి ఎక్కువగా ఆహారం తినబుద్ధి కాదు. ఫస్ట్ ఎక్కువగా ఆహారం తినబుద్ధి కాదు. ఇంట్లో ఏమైనా పూజలు కానీ పునస్కారాలు కానీ ఏమైనా పాల్గొందామన్నా ఏమైనా చేద్దామన్నా కూడా వారు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు. వీరికి ఏమైనా రక్ష కట్టినా ఒక బొట్టు పెట్టినా ఉండదు ఎక్కువసేపు అది. అదేవిధంగా తరచూ ఒక అంటే మంచినీళ్ళ కంటే మద్యాన్ని ఎక్కువ తాగుతుంటారు వీరు. మంచినీళ్ళ కంటే మద్యాన్ని ఎక్కువ తాగుతుంటారు. ఈ విధంగా త్రాగి త్రాగి మృత్యువాత పడేటువంటి పరిస్థితులు. ఈ విధంగా ఆ మద్యాన్ని తీసుకొని ఎక్కువగా మృత్యువాతకు గురి అయ్యే పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా కొంతమేర స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, మతి మరుపు ఎక్కువగా రావడం కానీ, అసలు మనం ఏం చేస్తున్నాం ఏమిటి అనేటువంటిది అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. సో ఇలాంటి అదేవిధంగా జాతకరీత్యా కూడా శని దశ కానీ, కేతు దశ కానీ, రాహు దశ కానీ, కొంత సూర్యుని దశ కానీ నడుస్తూ ఉంటే కూడా కొంత కొంత ఇబ్బందికరమైన సందర్భాలు ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటి అంటే ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువుల యొక్క కాళ్ళు విరగడం కానీ, కాలు ఫ్రాక్చర్ అవ్వడం కానీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులపై ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది, మరణించడం కానీ. ఇలాంటి భయంకరమైనటువంటి సంఘటనలు
ఇది మొన్న నేను విన్నాను ఎక్కడో,
మనకు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇంట్లో
మొన్న కవిత గారి ఇంటర్వ్యూలో విన్నాను నేను.
ఎక్కువగా పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఇష్యూస్ రావడం జరుగుతూ ఉంటుంది.
ఎస్, ఆ నెగిటివిటీ అట్లా చూపిస్తుంది.
ఎస్, కనుక ఇక ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉండేటువంటి వారు కొందరు ఇల్లు ఖాళీ చేయాలి అనేటువంటిది 100 మంది చెప్పినా కూడా ఖాళీ చేయకుండానే అందులోనే ఉంటారు. సిచ్యువేషన్ ఇప్పుడు ఇక వాళ్ళకి తప్పని సిచ్యువేషన్ అది. ఆ విధమైనటువంటి దరిద్రాన్ని అనుభవిస్తూ ఇల్లు వేరే ఖాళీ చేద్దామంటే చేయరు. సో ఇంట్లో ఆడపిల్లలు ఉంటే, మొన్న మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ వీడియో నేను ఇస్తా, రిపీట్. మొన్న దేవాలయంలో ఒక సంఘటన జరిగింది. ఇది లైవ్లో ఇప్పటికీ నా ఫోన్లో ఉంది. ఇక ఆ పిల్లను నేను ఎందుకు బయట పెట్టడం కానీ వాళ్ళని, ఆ కుటుంబాన్ని. కూర్చొని ఉన్నాం గుళ్ళో, వచ్చింది. అక్కడ బొట్టు పెట్టుకోవడానికి ఇంత కుంకుమ ఉంటుంది, దాన్ని మొత్తం ఇట్లా పైకి లేపేసింది. నెత్తి మీద పెట్టేటువంటి చిటారని కింద కొట్టేసింది. గర్భగుళ్ళోకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, అందరిని కొడుతుంది, చాలా ఇబ్బంది చేసింది ఆమె. మొత్తం ఎట్లా అంటే అసలు ఆ మొక్క లేడీ ఒక నలుగురిని హ్యాండిల్ చేసేస్తుంది ఆమె. అంత బలం ఎక్కడిది అంటే ఒకానొక సందర్భంలో చెప్పలేము కొన్ని కొన్ని. తర్వాత మళ్ళీ ఆమెను బలవంతంగా తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో విడిచిపెట్టి ఒక 2 days తర్వాత నేను ఇచ్చినటువంటి కొన్ని పవర్ఫుల్ మెడిసిన్ కానీ మరి కొన్ని కొన్ని ధూపం కానీ కొన్ని కొన్ని ఇవ్వడం వల్ల కొంత ఒక తీరుగా అయ్యి ఇప్పుడు మళ్ళీ హ్యాపీగా గుడికి వచ్చి వెళ్తుంది. ఒకానొక సందర్భంలో ఒకానొక వయసులో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళొద్దు. కొన్ని కొన్ని నక్షత్రాలు కానీ కొన్ని కొన్ని రోజులు కానీ వెళ్ళకూడదు ఆడపిల్లలు. దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక శక్తి అనేటువంటిది మనల్ని ఆడపిల్లలు ఒక వయసులో ఉన్నప్పుడు ఇబ్బందికి గురి చేసే పరిస్థితి ఉంటుంది. కనుక అన్నింటినీ మనం హ్యాండిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సో ఇలాంటి విపరీతమైనటువంటి పరిస్థితులలో ఉండేటువంటి వారికి రెమెడీ అంటే వెళ్ళి చూడాలి, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే చాలా ఉంటుంది, వెళ్ళి చూసి లేదా వారి జాతకాన్ని ఒకసారి మనం చూసినా వారి ముఖాన్ని చూసినా మనకు అర్థమవుతుంది.
వెళ్ళి చూస్తే కానీ అర్థం కాదు. ఎస్.
కనుక దాన్ని బట్టి వారికి ఎంబడే అక్కడే ఒక వస్తువు ఇవ్వడమా లేదా ఏదైనా రెమెడీ చెప్పడమా అనేటువంటిది మనము చేద్దాం. ఎందుకంటే
చాలా కాల్స్ కూడా వస్తున్నాయి గురుగారు, మా పిల్లలు పిచ్చి పెట్టినట్టు ఉంటున్నారు, మా మాట వినట్లేదని, పేరెంట్స్ పాపం చదువుకోవట్లేదని.
అదే దగ్గర దగ్గర 8 నెలల ఒక తల్లి రూమ్లో ఉంటుంది. ఇష్టం ఉన్నప్పుడు వచ్చి తింటుంది పోతుందట. చిన్న పాప 10th, తల్లిదండ్రుల మాట వింటలేదు, చాలా మొండిగా ఉంటుంది. వాళ్ళు వచ్చి ఏడుస్తున్నారు.
అవును మరి పేరెంట్స్ కదా.
అంటే ఎవరి పరిస్థితి వారికి ఉంటుంది ఇవాళ రేపు.
అవును గురుగారు, ఎవరి పెయిన్ వాళ్ళది నిజంగా.
కనుక జాతకరీత్యా ఎన్ని రోజులు ఈ కర్మ, ఎన్ని రోజులు ఈ కర్మ.
అవును.
సో దీనికి సంబంధించింది ఈ రెమెడీ చెయ్యండి, మీకు రిజల్ట్ వస్తుంది. ఇప్పుడిప్పుడు నేను స్కూల్కి వెళ్తా అని చెప్పి ఆ అమ్మాయి అంటుంది.
అంటుందా?
సో ఇప్పటికి 6 నెలలు అయిపోయింది, 10th మొన్ననే రాసేది ఉండే, రాయనలేదు. చెప్పలేము కొన్ని కొన్ని పరిస్థితులు. కనుక అది వారి వారి
బయట కూడా ప్రకృతి పరంగా కూడా మొత్తం నెగిటివ్ ఆరా నిండిపోయి ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేకపోతున్నాం. చాలా జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా పిల్లలు, <laughs> చిన్న వయసులో ఉన్న పిల్లలు.
అంతే.
మొన్న ఒక ఆవిడ కాల్ చేసింది గురుగారు, వాళ్ళ అబ్బాయి అంత మంచిగానే జాబ్ చేస్తాడు, బాగా సంపాదిస్తాడంటే, ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ నాన్ననే తిట్టడం కొట్టడం అదే పని అంట.
బయటికి వెళితే మంచి, ఇంటికి వస్తే పిచ్చి.
అందరితో మంచిగా ఉంటాడంట. అది కూడా పిచ్చి పిచ్చి బూతులు అట్లాంటి మాటలు తిడుతున్నాడు అమ్మ నా కొడుకు
ఇంట్లో ఈ చెప్తున్నా కదా, ఇంట్లో ఉండేటువంటి ఆ ప్రేతాత్మ ఆ విధంగా చేస్తుంది. ఇంటి బయటకు వెళితే బలం సరిపోతుంది, ఆయనకు యోగం ఉంది.
చేస్తుంది.
సో ఇంట్లో చిన్నగా వారు ఒకటి మనం అంటే చెప్పేటువంటి ధూపమో లేదా ఇంకేమైనా వేయించుకున్నా మంచి ఫలితం ఉంటుంది. దీనికి సంబంధించింది పార్ట్ 2 వీడియో మనము చూద్దాం, రిలీజ్ చేద్దాం.
తప్పకుండా గురుగారు. నిజంగా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికైనా చెప్పినా కూడా కొంతమంది సిల్లీగా కామెడీగా తీసుకుంటారు, ఏంటి చెప్తున్నామని.
అవును,
నిజంగా అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే వస్తే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది అనే నమ్మకం కూడా వాళ్ళకి వస్తుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
నిజంగా మంచి వీడియో ఇది.
కాల్స్ను బట్టి ఏవైనా ఉంటే చిన్న రెమెడీ నెక్స్ట్ వీడియోలో మనం చెప్పే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా గురుగారు. నమస్తే.
మహాదేవ్.